బైబిల్లో ఒక ఆసక్తికరమైన, ఒక సుపరిచితమైన ఒక వాక్యాన్ని నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. అది ఏంటంటే, ఇది విశ్వాసులకు సైతము, మరి విశ్వాసంలో లేని వారికి, మరి బైబిల్పై అంతో ఇంతో అవగాహన ఉన్నవారికి, బైబిల్పై పూర్తి అవగాహన ఉన్నవారికి అందరికీ వర్తిస్తుంది. ఏంటంటే, నీతిమంతులు ఏడుసార్లు పడినను తిరిగి లేస్తారు అని. ఈ విషయం చాలామందికి చాలా ఆసక్తికరంగా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే పర్వాలేదు, దేవుడు ఒకసారి పడినా, రెండుసార్లు పడినా, మూడు సార్లు పడినా, నాలుగు సార్లు పడినా, చక్కగా ఐదు, ఆరు, ఏడోసారి పడినా కూడా లేవనెత్తుతాడు, మనల్ని క్షమించేస్తాడు. కాబట్టి మనకి ఇంకా అవకాశాలు ఉన్నాయి కదా, పడుతూనే ఉందాం, ఏం పోయింది అని అనుకుంటున్నారా? తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఈ మాట అంటున్నాను, దేవుడు రాకడలు ఎంత సమీపంలో ఉన్నాయి అంటే అంత సమీపంలో ఉన్నాయి. అందుకు నిదర్శనంగా మనము ప్రపంచ పరిస్థితులన్నింటినీ చూస్తున్నాము, ఫేస్ చేస్తున్నాము, ఎదుర్కొంటున్నాము కదా. ఇంచుమించు మనం కూడా ఇప్పుడు నోవాహు దినముల్లో ఉన్నాము. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఇంకా టైం ఉందిలే, పడదాం, మళ్ళీ లేద్దాం, దేవుడు ఉన్నాడులే, చేయి పట్టుకుంటాడులే అని అనుకుంటున్నారా? వద్దు. దేవుడు రాకడ ఎప్పుడొస్తుందో ఎవరికీ తెలియదు. అది యేసుక్రీస్తే స్వయంగా చెప్పారు కదా, నా తండ్రికే కానీ ఆ విషయం నాకు కూడా తెలియదు అని. మరి అలాంటప్పుడు మనం ఎంత అలర్ట్గా ఉండాలి? ఇంకా పడుతూ లేస్తూ ఉండే పరిస్థితుల్లో ఉండకుండా దేవుడిలో ఒక్కసారి నిలబడదాం, మళ్ళీ వెనక్కి తిరిగి చూడొద్దు, దేవుళ్ళలోనే అంటు కట్టుబడిపోదాం అని చెప్పి ఒక నిబంధన ఈరోజు ఎందుకు మీరు చేసుకోకూడదు?